ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఇది మహాబల. ఈ చెట్టు పేరు ఏమంటారు? మహాబల అంటారు దీన్ని. చూడండి ఈ చెట్టు. ఈ మహాబల అనేది వైద్యంలో మంచి మంచి భాగాలన్నమాట. ఈ మహాబల ఔషధ మూలిక. ఇది ఔషధాలకు మంచి మూలిక. దీన్ని మనము ఉపయోగించుకోవాలనుకుంటే కొన్ని జబ్బులకు కానీ, కొన్ని సన్నంగా అయిన వాళ్ళు కొంచెం లావు వచ్చేదానికి కానీ చేసుకోవచ్చు. ఎలా అంటే దీని ఏర్లు తీసుకొని, ఈ చెట్టు ఏరు బాగా ఎండబెట్టుకొని దాన్ని బాగా పౌడర్ కొట్టుకొని దాంట్లో కొంత తేనె, అంటే షుగర్ ఉండోళ్ళు అయితే తేనె వద్దు, షుగర్ లేని వాళ్ళకు, షుగర్ ఉండోళ్ళు అయితే తేనె తినకూడదు, తేనె తినకుండా ఉండాలా. ఓన్లీ ఈ పొడినే వేడి వేడి నీళ్ళల్లో కలుపుకొని తినచ్చు. షుగర్ లేని వాళ్ళు అయితే తేనెతోటి తినచ్చు. ఆ విధంగా చేసుకొని కొద్దిగా ముందుకు పోవడం బాగుంటుంది. ఆ విధంగా వెళ్ళొచ్చు మిత్రమా. అదేవిధంగా ఈ మహాబల దీన్ని ఏం చేయాలంటే మనం దీంట్లో గౌరీ పాషాణం తీసుకోండి, 10 గ్రాములు గౌరీ పాషాణం. ఏంది? గౌరీ తీసుకొని ఈ గౌరీ పాషాణం ఇందులో పెట్టి ఒక్క ఆకులు 10 గ్రాములు కానీ పెడితే నువ్వు ఈ 10 గ్రాములకు కనీసం ఇది ఒక 5 ఎత్తులు 6 ఎత్తులైనా పెట్టచ్చు. కింద 3 పైన 3 6 ఎత్తులు పెట్టండి. అంటే 60 గ్రాములు తీసుకోవాలి ఆకు. తీసుకొని కింద పైన పెట్టి కట్టండి. చిన్న పుటం లఘు పుటం వేస్తే గౌరీ పాషాణం ఒక మాదిరి కట్టు, పూర్తి కట్టు కాదు, అది కూడా చెప్తున్నా మీకు. ఒక మాదిరి కట్టు ఆ విధంగా ఉంటుంది. ఔషధాలకైతే నెంబర్ 1గా పనిచేస్తుంది. ఓకేనా? ఆ విధంగా చేసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ఓకేనా?